అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో వృద్ధులు, వికలాంగులకు పింఛన్ పెంపు పట్ల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే సురేంద్రబాబు సమక్షంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలు ఉంచాలని అధికారులకు సూచించారు ఎమ్మెల్యే అమిలినేని.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
రైట్.
మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళే, అప్పటికి ఇప్పటికీ తెలుగుదేశం వాళ్ళే. మాకి రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు చేసినాడు పింఛను జగన్మోహన్ రెడ్డి. అట్లా యాభై ఇట్లా యాభై పెంచుకుంటా ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నాడు. ఇప్పుడు మాకు జగ ఈ చంద్రబాబు నాయుడు వచ్చి నాలుగు వేలు పింఛను చేసినాడు. ఒకటే తూరే సంతోషపడుతున్నాము. మాకు చాలా కష్ట కష్టమైన కుటుంబం మాది. ఏం సార్, ఇప్పుడు మీరే మమ్మల్ని కాపాడాలా.
వచ్చిన దానికి మాకు నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు. ఆయప్ప వచ్చిన దానికే మాకు మేలు. ఇంతవరకు మూడు వేలు ఇస్తుండ్రి. ఆయప్ప చాలా కటకట మనకి. దయచేసి ఈ అప్ప మాకు మంచోడు అని. నాలుగు వేలు ఇస్తున్నాడు, నాలుగు వేలు ఇస్తున్నాడు మాకేమి, నాలుగు వేలు ఇస్తున్నాడు. రెండు వందల నుంచి నాలుగు వేలు ఇస్తున్నాడు. అదే.
కంప్యూటర్ అప్లికేషన్స్ కంప్లీట్ చేసుకున్నాను. సో చంద్రబాబు నాయుడు అనేవాళ్ళు ఎంత మన స్కిల్ సెన్సస్ గురించి ఆయన సంతకం పెట్టడం అనేది జరిగింది. సో ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు అంటేనే IT industry development గురించి మనం అందరూ కూడా మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఐటీని పరిచయం చేసిందే మన రాష్ట్రానికి మన చంద్రబాబు నాయుడు గారు. ఎంతో మంది యూత్ లక్షలు లక్షలు ఈరోజు సంపాదించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని ఒక మెరుగైన స్థాయిలో పెట్టడానికి కారణం వచ్చేసి మన చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కంపెనీ కూడా తీసుకొచ్చిన పాపాన అనేది పోలేదు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన
కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందిన మన ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు. గత ప్రభుత్వంలో అయితే మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని అయితే మనకి మినీ డిఎస్సి అని అయితే ప్రకటించినారు. దానివల్ల చాలా అయితే నిరాశ చెందినాము. చాలా మంది ఉద్యోగాలు అయితే అందరూ వాళ్ళకి జీతాలు పడక అయితే చాలా అయితే సఫర్ అయినారు. కానీ మనం మన ఇప్పుడు సీఎం మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనకి మొదటి సంతకం డిఎస్సి పైన సంతకం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకని మాకు సార్ కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. Thank you.
మా ఇక్కడ సురేంద్ర బాబు ఇక్కడ వచ్చిన దానికి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన దానికి, మా చంద్రబాబు నాయకుడు అయిన దానికి, అప్పట్లో ఆయన జగన్ ఏం చేశాడంటే వికలాంగులకి విద్య ఇది విద్యావంతులకి అందుకు ఒకటే పింఛను ఇచ్చాడు. చంద్రబాబు ఇచ్చిందే మా వికలాంగులు మూడు వేల రూపాయలు, అది అట్లే ఉంది. కానీ ఇతర వాళ్ళకి ఎక్కించినారు, కానీ ఇతరులకి వాళ్ళకి మాకు ఎక్కలే, వికలాంగులకి ఇవ్వలే ఆయన. దానికి ఇక్కడ మా సురేంద్ర బాబు ఇక్కడ వచ్చిన దానికి చల్లగా ఉండి మా చంద్రబాబు నాయుడు ఫస్ట్ సంతకం చేసి కూడా వికలాంగులు ఖచ్చితంగా ఆరు వేల రూపాయలు ఇస్తాను అన్నాడు. ఆనాడు మూడు వేల రూపాయలు ఇచ్చి వచ్చిన దాంట్లో ఇప్పుడు మళ్ళీ మూడు వేలు పంచాడు. కానీ చాలా కృతజ్ఞతలు ఆయనకు. అక్కడున్న చల్లగా ఉండాలి, ఇంకోసారి ఇంకోసారి కూడా ఆయన ఎన్నుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఉన్న మా సురేంద్ర బాబు కూడా ఎప్పుడున్న మా దేవుడితో చల్లగా కాని చేతికి చల్లగా ఉన్నట్టుగా.
కో కన్వీనర్ని. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి విడుదల చేస్తారని చెప్పేసి ప్రచారాల సమయంలో అనేక సార్లు చెప్పాడు. కానీ సిగ్గు లేకుండా, ఏ మాత్రం ఎజ్జ ఏ సిగ్గు లజ్జ లేకుండా మన అచ్చన్న మన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు. కానీ కేవలం ఎనిమిది వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీలో చెప్పారు. సరే, మెగా డిఎస్సి వదులుతాం, మెగా డిఎస్సి వదులుతాం అని చెప్పేసి దగా డిఎస్సి వదిలి అందులో ఆరు వేల వంద పోస్టులు మాత్రమే వదిలి నిరుద్యోగుల కళ్ళలో నీరు కాదు రక్తం వచ్చేలా చేశారు. అనేక మంది నిరుద్యోగుల ఉసురు కొట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం
నాయకులు ఎంతో ఆనందంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము మేము కూడా మీ దాంట్లో పాలు పంచుకుంటాం. మా చంద్రబాబు నాయుడు గారు మాకు తండ్రి లాంటి వాడు. ఈ రోజు ఇంత కష్టాల్లో మాకు కూడా ఆయన మా సంతకం చేయడం, మేము మీతో పాలు పంచుకొని మీతో విధంగా మేము పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారు చేస్తామని కూడా వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ ఆనందం మనం కూడా ఆశీర్వదించాలి, అలాగే ఆహ్వానించాలి. కాబట్టి ఈరోజు మీ ముందు వాళ్ళు మా నాయకుడి గురించి నాలుగు మాటలు చెప్తారని ఆశిస్తున్నాం.
నాయుడు అనేవాళ్ళు ఎంత మన స్కిల్ సెన్సర్స్ గురించి ఆయన సంతకం పెట్టడం అనేది జరిగింది. సో ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు అంటేనే IT industry development గురించి మనం అందరూ కూడా మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఐటీని పరిచయం చేసిందే మన రాష్ట్రానికి మన చంద్రబాబు నాయుడు గారు. ఎంతో మంది యూత్ లక్షలు లక్షలు ఈరోజు సంపాదించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని ఒక మెరుగైన స్థాయిలో పెట్టడానికి కారణం వచ్చేసి మన చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కంపెనీ కూడా తీసుకొచ్చిన పాపాన అనేది పోలేదు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన స్కిల్ సెన్సర్స్ పైన ఒక అవగాహనతో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇవ్వాలి, వాళ్ళలో స్కిల్స్ అనేది డెవలప్ చేసేసి వాళ్ళకంటూ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించే స్థాయిని మనం ఇవ్వాలి.
ఆ స్కిల్ సెన్సర్స్ అనేది అంతా కూడా వాళ్ళకు ఉండాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో మొదటి సంతకం పెట్టడం అనేది జరిగింది. ఖచ్చితంగా అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర కో కన్వీనర్ని గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి విడుదల చేస్తారని చెప్పేసి ప్రచారాల సమయంలో అనేక సార్లు చెప్పాడు. కానీ సిగ్గు లేకుండా, ఏ మాత్రం ఎజ్జ ఏ సిగ్గు లజ్జ లేకుండా మన అచ్చన్న మన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఇరవై మూడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పారు. కానీ కేవలం ఎనిమిది వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని చెప్పేసి అసెంబ్లీలో చెప్పారు. సరే మెగా డిఎస్సి వదులుతాం, మెగా డిఎస్సి వదులుతాం అని చెప్పేసి దగా డిఎస్సి వదిలి అందులో ఆరు వేల వంద పోస్టులు మాత్రమే వదిలి నిరుద్యోగుల కళ్ళలో నీరు కాదు రక్తం వచ్చేలా చేశారు. అనేక మంది నిరుద్యోగుల ఉసురు కొట్టుకొని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు మందికి మాత్రమే అయ్యారు. ఈయన ఆడుదాం ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అంటున్నారు కదా, ఆడుదాం ఆంధ్రాకు సరైన జట్టు పదకొండు మందిని క్రికెట్ టీం తయారు చేసినట్లుగా నిరుద్యోగులందరూ కూర్చోబెట్టినారు ఒక మూలకి. ఈ రోజు ఇంత పెద్ద మెగా డిఎస్సి వదిలి మాకు తొలి సంతకం చేసినందుకు మొదటిగా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా వెనక నిరుద్యోగులందరికీ నియోజకవర్గంలో సురేంద్రబాబు సార్ గారు ప్రతి ఒక్కరికి దగ్గరికి వచ్చి మీరందరూ బాధపడకండి, మన ప్రభుత్వం రాగానే మొదటి సంతకం డిఎస్సి మీద ఉంటుందని చెప్పేసి నిరుద్యోగులందరికీ భరోసా ఇచ్చినందుకు ప్రత్యేకంగా సురేంద్రబాబు సార్కి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. మరి నోటిఫికేషన్ మీద తొలి సంతకం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం. నిజంగా ఈరోజు మనకి శుభదినం. మన రాష్ట్రం కలలుగంటున్న రోజులు వచ్చాయి, ప్రారంభమైనాయి. మనకి ఏదైతే ఉందో మొన్ననే నాలుగు నలభై ఒక్క నిమిషాలకి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, నేను మొదటి సంతకం ఏదైతే అన్నారో డిఎస్సి మెగా డిఎస్సికి ఆయన సంతకం చేసి పదహారు వేల మందికి పైగా వాళ్ళందరూ కూడా అర్హత ఉండేటట్టు, వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఉండేటట్టు ఆయన చెప్పిన మాట ప్రకారం మన హామీల్లో మొదటి హామీని కూడా నెరవేర్చడం జరిగింది. నిజంగా మన చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మోడీ గారు కానీ, నారా లోకేష్ కానీ, వీళ్ళందరూ కూడా ఆ రోజు ప్రమాణ స్వీకారంలో చాలా చాలా అన్ని విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. ఆ రోజు మన దేశమంతా కూడా మన చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ వైపు చూడడం జరిగింది. ఆ రోజు మన నరేంద్ర మోడీ గారు వచ్చి కూడా మన రాష్ట్ర సంబంధించిన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా ఆప్యాయంగా పలకరించడం, నేనున్న మన రాష్ట్రాన్ని నేను పైకి తీసుకొస్తాననే అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. దేశ రాజకీయాల్లో కూడా మన విజయాన్ని కూడా అందరూ చర్చించుకుంటున్నారు. ఇది చాలా గొప్ప విజయం, మనం సాధించిన విజయం. ఇదంతా కూడా ఈ విజయం అంతా కూడా మన కూటమి నాయకులైన ముగ్గురు కూడా ఈ విజయాన్ని అంకితం అవుతుంది. వాళ్ళు చేసిన కృషి, వాళ్ళు చేసిన కష్టం, ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉండడం, అనవసరంగా జైల్లో పెట్టించడం, అలాగే అసెంబ్లీలో అవమానించడం, ఇవన్నీ కూడా ప్రజలు మనసులో పెట్టుకొని ముక్కుమ్మడిగా ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో ఈరోజు కూటమి అభ్యర్థులకు గెలిపించడం జరిగింది. ఈ ఎప్పుడైతే ప్రజలు ఇంత అత్యధిక మెజార్టీతో గెలిపించారో మేమందరూ కూడా బాధ్యతగా మన ప్రజలకు ఏదైతే మనం హామీలు ఇచ్చామో ప్రజలు మన మీద పెట్టుకునే నమ్మకాన్ని కూడా ఎప్పుడు కూడా అన్ని విధాలు కూడా నెరవేరుస్తాం. ఎప్పుడు కూడా ప్రజల్ని ఒకటే చెప్పారు మా నాయకులు, మీరు ఎక్కడ కూడా అహంకారంతో ఈ గెలుపును అహంకారంతో తీసుకోవద్దండి. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అది మీరు గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలకు అనుగుణంగా మీరు నడుచుకోవాలి. ఖచ్చితంగా మేము కూడా అలాగే ఉంటాం. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం. ప్రజలకు కావాల్సిన సమస్యలన్నీ కూడా పరిష్కరించే ఏర్పాట్లు చేస్తాం. మేము మా చేతనైనటువంటి ఇక్కడ చేస్తాం, చేతకైన కానవన్నీ కూడా మా నాయకుడి దృష్టికి తీసుకెళ్లి అన్ని కూడా సమస్యలు పరిష్కరిస్తాం. ఈరోజు మన మంత్రివర్గం కూడా అంతా కూడా ప్రారంభమైంది. మన మంత్రుల శాఖలు కూడా కేటాయించారు. మనకు కూడా మన జిల్లాలో ముగ్గురు మంత్రులు వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన రా మన జిల్లాకు సంబంధించిన పయ్యావుల కేశవ్ గారు, అలాగే మన మన సవితమ్మ గారు, మరియు కూడా మన బీజేపీ పార్టీకి చెందిన సత్యకుమార్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా మన కళ్యాణదుర్గం ప్రజల తరపున నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళందరూ కూడా మన ప్రాంతానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు, అన్ని కూడా అందిస్తారు. వాళ్ళందరూ కూడా ఈ కష్టాలన్నీ కూడా మన ప్రాంత కష్టాలన్నీ కూడా తెలిసిన వాళ్ళే కాబట్టి అన్ని విధాలుగా వాళ్ళ సహకారం తీసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే ఏర్పాటు కూడా చేసుకుందాం. మనం చాలా వరకు కూడా హామీలు ఇచ్చాం. ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మనం కృషి చేస్తాం. మనం భైరవానితిప్ప ప్రాజెక్ట్ సంబంధించి నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వడానికి కూడా మన ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మంత్రివర్యులు అందరితో కూడా చర్చించి ఏ రోజు మనం ప్రారంభించే సమయం కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాం. అన్ని విధాలకు కూడా మన ప్రజలు పెట్టుకున్న ఆశలు నెరవేరుస్తాం తప్ప ఏ ఒక్క ఆశను కూడా నెరవేర్చకుండా ఉండే ప్రసక్తే లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తాం.